ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో జూలై నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న అంగప్రదక్షిణం సేవా టికెట్స్ గురించి, ఇంకా ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, అలాగే ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ video రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా జూలై నెలకి సంబంధించి రేపు అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని రిలీజ్ చేస్తూ ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. అంగప్రదక్షిణం సేవా tickets e dip registration for Tirupati urban and rural and Tirumala locals only for 5/7/2025 Saturday will be available between 10 AM to 4 PM on 3/7/2025. అంటే జూలై 5వ తేదీ శనివారం రోజుకు సంబంధించిన అదనపు 250 అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కి Tirupati urban, rural and Tirumala locals భక్తులు ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి జూలై 3వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అవైలబుల్లో ఉంటాయండి. కాబట్టి Tirupati urban, rural and Tirumala శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే జూలై 5వ తారీఖు శనివారం రోజున Tirumala లో ఈ అంగప్రదక్షిణం సేవలో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ రేపు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల లోపు ఈ అంగప్రదక్షిణం సేవకి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులకి సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని రేపు సాయంత్రం 5 గంటలకు ttd వారు అనౌన్స్ చేస్తారు. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే ఆన్లైన్ లక్కీడిప్లో ఈ అంగప్రదక్షిణం సేవకి సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరూ కూడా 500 రూపీస్ అమౌంట్ అడ్వాన్స్ గా పే చేసి అంగప్రదక్షిణం సేవ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. అలా టికెట్ ని కన్ఫర్మ్ చేసుకున్నటువంటి భక్తులు జూలై 5వ తేదీ శనివారం రోజు అంగప్రదక్షిణం సేవలో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకున్నాక మీరు అడ్వాన్స్ గా పే చేసిన 500 రూపీస్ అమౌంట్ అనేది ఆటోమేటిక్ గా మీ సేమ్ బ్యాంక్ అకౌంట్ కి రీఫండ్ అవడం జరుగుతుందండి. కాబట్టి Tirupati urban, rural and Tirumala locals భక్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని రేపు అంగప్రదక్షిణం సేవ టికెట్స్ కి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జూలై 1వ తేదీ మంగళవారం రోజున 76,126 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 24,720 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,97,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 4 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 8 నుంచి 10 గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు తీసుకుని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే హోటల్ ధరలపై సోషల్ మీడియాలో వస్తున్న దుష్ప్రచారాన్ని నమ్మవద్దు అంటూ ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. సోషల్ మీడియాలో హోటళ్ల ధరలపై వస్తున్న దుష్ప్రచారాన్ని నమ్మవద్దు. ఇటీవలి కాలంలో Tirumala లో హోటళ్ల ధరల వివరాలు పేరుతో కొన్ని సోషల్ మీడియా వేదికల్లో విస్తృతంగా share అవుతున్న ఒక మెసేజ్ ttd దృష్టికి వచ్చింది. ఈ సమాచారం పూర్తిగా వాస్తవ దూరం. ఈ మెసేజ్లో పేర్కొన్న భోజన ధరలు, ఇతర వివరాలు పూర్తిగా కల్పితం. ఈ విధమైన తప్పుడు ప్రచారాలతో భక్తులను గందరగోళానికి గురి చేస్తున్న వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. భక్తులు ఎలాంటి సమాచారమైనా అధికారికంగా ttd website www.tirumala.org అనే వెబ్సైట్ ద్వారా కానీ లేదా ttd call centre 1800 425 4141 ఈ నెంబర్ ద్వారా మాత్రమే తెలుసుకోవాలని కోరడమైనది. ఎలాంటి అనుమానాస్పద సమాచారాన్ని సోషల్ మీడియాలో share చేయకుండా అధికారిక వేదికల నుంచే తెలుసుకోవాలని భక్తులకు ttd విజ్ఞప్తి చేస్తుంది. ఇదండి గత వారం రోజులుగా Tirumala కొండపై హోటల్ యొక్క ధరలు భారీగా తగ్గించినట్టు సోషల్ మీడియాలో ఒక ఫేక్ న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతూ ఉందండి. దీనికి సంబంధించిన ఇమేజ్ ను కూడా 3 రోజుల క్రితం మన ఛానల్ టెలిగ్రామ్ గ్రూప్ లో ఒక భక్తుడు పోస్ట్ చేసి ఇది నిజమేనా అని అడగడం జరిగింది. హోటల్ ధరలు Tirumala లో తగ్గించలేదు, ఇది ఫేక్ న్యూస్ అని మన ఛానల్ టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా తెలియచేయడం జరిగిందండి. సో ttdకి సంబంధించి సోషల్ మీడియాలో వస్తున్న ఫేక్ న్యూస్ అనేది భక్తులు నమ్మవద్దు. Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా ttd official website tirumala.org అనే అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ లేదా ttd call centre 1800 425 4141 అనే ttd call సెంటర్కి కాల్ చేసి కానీ ttdకి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు సమాచారాన్ని మాత్రం భక్తులు దయచేసి నమ్మవద్దు. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా విఎస్కే రావు గారు శ్రీవాణి ఆఫ్లైన్ టికెట్స్ Tirumala లో ఎక్కడ ఇస్తారు, కౌంటర్స్ ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు అని అడుగుతున్నారు. శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి ఆఫ్లైన్లో 2 ప్రదేశాల్లో ఇస్తున్నారండి. ఒకటి Tirupati లోని ఎయిర్పోర్ట్లో ప్రతిరోజు 200 శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి ఇస్తారు. అయితే ఎయిర్పోర్ట్లో ఈ టికెట్స్ను పొందాలి అంటే మీ యొక్క బోర్డింగ్ పాస్ అనేది చూపించి ఎయిర్పోర్ట్లో శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి మీరు బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి పొందవచ్చు. 2 Tirumala కొండపై గోకులం గెస్ట్ హౌస్ వద్ద ప్రతిరోజు 800 శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ భక్తులకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ టికెట్స్ ని ఆఫ్లైన్లో ఇవ్వడానికి ప్రతిరోజు ఉదయం 8 గంటలకి కౌంటర్స్ అనేవి ఓపెన్ చేస్తారు. కానీ ఈ టికెట్స్ ని పొందడానికి ఉదయం 6 గంటల నుంచే భక్తులు అక్కడ క్యూ లైన్ లో వెయిట్ చేస్తూ ఉంటారండి.
అలాగే నెక్స్ట్ రాజా గారు 300 రూపీస్ టికెట్ బుకింగ్ అయ్యింది, టైం 9 PM ఉన్నది, మేము ఎంత టైం ముందుగా క్యూ లైన్లోకి పోవచ్చు అని అడుగుతున్నారు. ప్రస్తుతం ఉన్న ttd guide lines ప్రకారం మీ దర్శనం స్లాట్ టైం కంటే 1 or 2 hours ముందు కానీ 1 or 2 hours లేటుగా కానీ మీరు క్యూ లైన్లోకి జాయిన్ అవ్వచ్చండి. మీకు రాత్రి 9 గంటలకి 300 రూపీస్ దర్శనం టికెట్ ఉంది అంటే మీరు ఆ టికెట్ ద్వారా రాత్రి 7 గంటలు లేదా 8 గంటలకి మీరు క్యూ లైన్లో జాయిన్ అయ్యి ఆ టికెట్పై స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ పద్మ గారు నమో వెంకటేశాయ, అంగప్రదక్షిణం టికెట్స్కి టైం gap ఎంత ఉండాలి అని అడుగుతున్నారు. మీ మొబైల్ నెంబర్తో కావచ్చు, మెయిల్ ఐడితో కావచ్చు, ఆధార్ నెంబర్తో కావచ్చు, వన్స్ ఒక్కసారి అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ 3 months అంటే 90 రోజుల gap అనేది ఖచ్చితంగా ఉండాలి. లేదు మీ mobile number, mail ID, Aadhaar నెంబర్తో senior citizens and physically challenged medical cases కేటగిరీలో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్నారు అనుకోండి, మళ్ళీ సేమ్ కేటగిరీలో మీరు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి కూడా మీ mobile number, mail ID, Aadhaar నెంబర్కి కంపల్సరీ 3 నెలలు అంటే 90 రోజుల gap అనేది ఉండాలి. ఒకవేళ మీ mobile number, mail ID, Aadhaar నెంబర్తో 300 రూపీస్ టికెట్ని బుక్ చేసుకున్నారు అనుకోండి, మళ్ళీ సేమ్ 300 రూపీస్ టికెట్ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటికి కూడా 1 month అంటే 30 రోజుల gap అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ మీరు ఆర్జిత సేవా టికెట్స్ని బుక్ చేసుకున్నారు అనుకోండి, మళ్ళీ సేమ్ ఆర్జిత సేవా టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail ID, Aadhaar number మూడింటికి కూడా 6 నెలలు అంటే 180 రోజుల gap అనేది ఖచ్చితంగా ఉండాలి. అంటే మీరు ఏ దర్శనం టికెట్ని బుక్ చేసుకుంటున్నారో ఆ దర్శనం టికెట్స్ టైం gap అనేది మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ వర్తిస్తుందండి. ఒకవేళ మీరు Tirupati లో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకన్స్ మీ ఆధార్ నెంబర్తో తీసుకున్నారు అనుకోండి, మళ్ళీ మీ సేమ్ ఆధార్ నెంబర్తో ఆఫ్లైన్ టోకన్స్ తీసుకోవాలి అంటే కంపల్సరీ 1 month అంటే 30 రోజుల gap అనేది ఉండాలి. అలాగే నెక్స్ట్ అనితా గారు, మేడం కళ్యాణోత్సవంకి వైఫ్ అండ్ హస్బెండ్తో పాటు ఇద్దరు 15 years above ఉన్న ఆడపిల్లల్ని తీసుకెళ్లవచ్చా, లేదా వాళ్ళకి కూడా కళ్యాణం టికెట్స్ బుక్ చేసుకోవాలా అని అడుగుతున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ అంటే పేరెంట్స్ ఇద్దరికి ఆర్జిత కళ్యాణోత్సవం సేవా టికెట్ని బుక్ చేసుకున్నారు అనుకోండి, వారికి 12 సంవత్సరాల పైబడిన అన్మ్యారీడ్ ఆడపిల్లలు కన్నా ఉన్నారు అంటే ఆ ఆడపిల్లలకి సేమ్ తేదీకి ఆన్లైన్లో 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకొని పేరెంట్స్తో పాటుగా కళ్యాణోత్సవం సేవకి తీసుకుని వెళ్ళవచ్చు. ఒకవేళ మీరు ఆన్లైన్లో పిల్లలకి 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవడం మిస్ అయ్యారు అనుకోండి, అలాంటప్పుడు మీరు కళ్యాణోత్సవం సేవకి సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేసేటప్పుడు మీ పిల్లల్ని కూడా తీసుకొచ్చి మీ పిల్లల యొక్క ఒరిజినల్ ఆధార్ కార్డ్స్ అనేవి అక్కడ చూపించి ఆఫ్లైన్లో సుపదం ఎంట్రీ వద్ద మీ పిల్లలిద్దరికి 300 రూపీస్ టికెట్స్ని తీసుకొని మీతో పాటుగా కళ్యాణోత్సవం సేవకి మీ పిల్లల్ని తీసుకుని వెళ్ళవచ్చండి. అంటే పేరెంట్స్కి కళ్యాణోత్సవం ఆర్జిత సేవా టికెట్ని బుక్ చేసుకున్నప్పుడు వారికి 12 సంవత్సరాల పైబడిన అన్మ్యారీడ్ ఆడపిల్లలు కన్నా ఉంటే వారికి మాత్రమే 300 రూపీస్ టికెట్ ద్వారా పేరెంట్స్తో పాటుగా కళ్యాణోత్సవం సేవలో పాల్గొనే అవకాశం అయితే ఉంటుందండి. అదే 12 సంవత్సరాల పైబడిన మగపిల్లలు కన్నా ఉంటే వారికి 300 రూపీస్ టికెట్ ద్వారా పేరెంట్స్తో పాటుగా కళ్యాణోత్సవం సేవలో పాల్గొనే అవకాశం అయితే ఉండదు. అలాగే నెక్స్ట్ రేఖా గారు, శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే టికెట్లో ఫ్రీ లడ్డు ఇవ్వరా అక్క చెప్పండి అని అడుగుతున్నారు.
శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు ఏ తేదీకైతే ఆ హోమం టికెట్స్ని బుక్ చేసుకుంటారో ఆ తేదీలో అలిపిరి వద్ద గల సప్త గోపరీక్షణశాలలో ఆ రోజు ఉదయం 9 గంటల నుంచి 11 గంటల మధ్య జరిగే ఆ హోమంలో పాల్గొని హోమం అయిపోయాక అక్కడి నుంచి మీరు Tirumala కి చేరుకొని మధ్యాహ్నం 3 గంటల స్లాట్ టైంలో ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేయాలి. అలా 300 రూపీస్ క్యూ లైన్లో వెళ్ళి మీరు స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత మీ హోమం టికెట్ పైన 2 ఫ్రీ లడ్డూలు ఇస్తారండి. అంటే ఒక్క పర్సన్కి ఒక ఫ్రీ లడ్డూ చొప్పున హోమం టికెట్ ఇద్దరికి బుక్ చేసుకుంటాం కాబట్టి ఆ టికెట్ పై 2 ఫ్రీ లడ్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు Tirumala స్వామివారిని ఏ దర్శనం టికెట్ ద్వారా దర్శనం చేసుకున్నా అంటే లక్కీడిప్లో సెలెక్ట్ అయ్యే సుప్రభాతం, తోమాల అర్చన వంటి లక్కీడిప్ సేవల ద్వారా కావచ్చు, లేదా కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం వంటి ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవ టికెట్స్ ద్వారా కావచ్చు, లేదా అంగప్రదక్షిణం, సీనియర్ Citizen దర్శనం టికెట్స్, 300 రూపీస్ టికెట్స్, 500 రూపీస్ దర్శనం టికెట్స్, Tirupati లో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్, ఒకవేళ ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారి ధర్మ దర్శనంకి వచ్చినా ఇలా మీరు ఏ దర్శనం టికెట్స్ ద్వారా స్వామివారిని దర్శనం చేసుకున్నా ఆ దర్శనం టికెట్ పైన ఒక ఉచిత లడ్డు అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.